నమస్తే. ఈరోజు నేను ఒంటరిగా వీడియో చేయకుండా ఒక గెస్టును ఆహ్వానించాను మన దగ్గరికి. telangana ప్రజలకు సుపరిచితుడు, పరిచయం అవసరం లేని వ్యక్తి కాబట్టి కొత్త వాళ్ళ కోసం, ఆంధ్ర ప్రాంతంలో ఉన్న మిత్రుల కోసం వారి పేరు sridher deshpande గారు. telangana ఉద్యమంలో రెండు వేల ఒకటి నుంచి కూడా telangana ఉద్యోగ సంఘంతో వారి telangana ప్రయాణం మొదలైంది. ఆ ఆ తర్వాత కాలంలో telangana విద్యావంతుల వేదికకు కార్యదర్శిగా పనిచేశారు. కోదండరాం, విఠల్ వీళ్ళందరితో కలిసి telangana ఉద్యమంలో తను ఒక ఉద్యోగిగా ఉన్నా కూడా, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఒక ఉన్నత స్థాయి అధికారిగా ఉండి కూడా వారు telangana ఉద్యమంలో పాల్గొన్నారు. తర్వాత రెండు వేల ఆరులో ఇంజనీర్స్ జేఏసీ ఏర్పడ్డప్పుడు కూడా అందులో చురుకైన పాత్ర నిర్వహించారు. సో శంకులో పోస్తేనే ఏదైనా తీర్థం అవుతుంది. నేను చాలా రోజుల నుంచి నెత్తినోరు కొట్టుకొని మొత్తుకుంటున్నా తుమ్మిడిహట్టి గురించి, కాళేశ్వరం గురించి, బనకచర్ల గురించి. కానీ ఒక ఇంజనీర్గా, నిష్ణాతునిగా, అదేవిధంగా టెక్నికల్ సబ్జెక్ట్లో నాకంటే ఎక్కువగా విషయాలు విషయాలపై అవగాహన కానీ వివరించడం కానీ, ఫార్చునేట్లీ అతను రచయిత కాబట్టి చాలా బాగా చెప్పగలుగుతాడు. మనకు విద్యాసాగర్ రావు గారి లోటును ఇవాళ భర్తీ చేయగలుగుతున్నారు శ్రీధర్ గారు ఎంతో కొంత. విద్యాసాగర్ రావు గారి నీళ్ళ ముచ్చట పుస్తకాలను కూడా ఆయన వెంటబడి దాన్ని మూడు వాల్యూమ్స్గా తీసుకొచ్చింది కూడా శ్రీధర్ గారే. అదేవిధంగా telangana హిస్టరీ సొసైటీ ద్వారా కూడా telangana చారిత్రక పత్రాలను రెండు వాల్యూమ్స్గా వేశారు. మూడో వాల్యూమ్ అర్ధాంతరంగా ఆగిపోయింది. సో అనేక రచనలు కూడా చేశారు. బొంతల ముచ్చట్లు అని చెప్పి వాళ్ళ ఊరికి సంబంధించిన అనేక కథలు చెప్పారు. అదేవిధంగా అమెరికా ప్రయాణానికి సంబంధించి ఇతర దేశాల ప్రయాణాలకు సంబంధించిన నవలలు కూడా వారు రాయడం జరిగింది. సో మరెన్నో మంచి రచనలు వారి నుంచి వస్తాయని ఆశిద్దాం. ఈరోజు మనం కాళ కాళేశ్వరం సంబంధించి తుమ్మిడిహట్టికి సంబంధించిన అంశాల మీద ఫోకస్ చేద్దాం. శ్రీధర్ గారు డిపార్ట్మెంట్లో వారు డిఈగా ఉన్నప్పుడు, తర్వాత ఈఈగా ఉన్నప్పుడు, ఎస్సీగా ఉన్నప్పుడు కూడా వారు ఏం చేశారంటే ఇరిగేషన్ మినిస్టర్ గారికి, అప్పుడు హరీష్ రావు గారు ఉండే telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత వారికి ఓఎస్డీగా పనిచేశారు. అదేవిధంగా ఆయన పదవీ కాలం పూర్తయిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికలు జరిగిన తర్వాత kcr గారే ముఖ్యమంత్రిగా, నీటిపారుదల శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నప్పుడు వారికి కూడా అసిస్ట్ చేయడానికి ఓఎస్డీగా kcr గారితో పనిచేశారు. అంటే ఈ పదేళ్ల కాలంలో కూడా వారు అత్యంత చురుకైన పాత్ర వహించడమే కాకుండా నీటిపారుదల శాఖ మంత్రులుగా ఉన్న హరీష్ రావు గారికి, అదేవిధంగా kcr గారికి కూడా వారి సహకారాన్ని అందించారు. కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు దగ్గర కూడా వాస్తవంగా అక్కడ సిఈలకే అవకాశం ఉంటుంది, కానీ శ్రీధర్ గారికి సం ఈ సంపూర్ణంగా కృష్ణా గోదావరి బేసిన్ల మీద ఉన్న అవగాహనను దృష్టిలో పెట్టుకొని ఆనాటి ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి సూచనలతోని వారే మన telangana తరఫున కూడా కేఆర్ఎంబి దగ్గర రిప్రజెంట్ చేయడం జరిగింది. సో వారి నుంచి విషయాలు మనం విన్నట్టయితే వాటికి ఒక శాంక్టిటీ ఉంటుంది. నేనేదో రాజకీయం చేస్తున్నాను, చాలామంది నా మీద ఆరోపణలు చేస్తున్నారు. మనం శ్రీధర్ గారి నుంచే విందాం. ఈ జూలై ఇరవై మూడు రెండు వేల పద్నాలుగు అదొక చారిత్రక దినం. ఎందుకంటే ఇరిగేషన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన యాభై రోజుల లోపే హరీష్ రావు గారు ఇరిగేషన్ మినిస్టర్గా ఒక బృందంతో మహారాష్ట్ర అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ఇరిగేషన్ శాఖ మంత్రిని, అధికారులను కలవడం జరిగింది. వారు కలిసింది తుమ్మిడేటిని నూట యాభై రెండు మీటర్ల ఎత్తులో అనుమతి తీసుకోవడానికి కలిశారు. అంతకుముందు దాదాపు ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితమే తుమ్మిడిహెట్టి ప్రతిపాదన రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ప్రాణహిత చేవెళ్ల రూపంలో జలయజ్ఞం ప్రాజెక్టులో చేపట్టింది. కానీ రెండు వేల ఏడు నుంచి పద్నాలుగు వరకు కేంద్రంలో మన్మోహన్ సింగ్ ప్రభుత్వం కాంగ్రెస్దే, మహారాష్ట్రలో కూడా పృథ్వీరాజ్ చౌహాన్, తర్వాత అంత ముందున్న సీఎం వాళ్ళు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వమే. andhraparadesh లో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి, ఆ తర్వాత రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వమే. అంటే పది సంవత్సరాల పాటు ఈ మూడు ప్రాంతాలలో, అంటే కేంద్రంలో రెండు రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా వారెన్నడూ కూడా కిరణ్ కుమార్ రెడ్డి, రోశయ్య, వైఎస్ రాజశేఖర రెడ్డి ఎన్నడూ కూడా వారు కానీ వారి మంత్రిత్వ శాఖలో అంటే నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న పొన్నాల లక్ష్మయ్య గారు కానీ, సుదర్శన్ రెడ్డి కానీ, అదేవిధంగా ఈఎన్సీలు కానీ ఏనాడు కూడా మహారాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడడానికి పోలేదు. వాళ్ళు ఎన్నోసార్లు లెటర్స్ రాశారు, మీరు తుమ్మిడిహెట్టి కట్టకుండానే బ్యారేజ్ గురించి మా అనుమతి తీసుకోకుండానే నూట యాభై రెండు మీటర్ల ఎత్తున కాలువలు తవ్వుతున్నారు, చేవెళ్ళ దాకా కాలువలు తవ్వుతున్నారు, మీ డబ్బులన్నీ వృధా అయితే అని చెప్పినా కూడా ఏనాడు కూడా ఆ మూడు ప్రభుత్వాలు పట్టించుకోలేదు. రాజశేఖర రెడ్డి గారు కానీ, రోశయ్య కానీ, కిరణ్ కుమార్ రెడ్డి కానీ ఆ తుమ్మిడిహెట్టి బ్యారేజ్ కోసం పర్మిషన్ తీసుకోకుండానే మొబిలైజేషన్ అడ్వాన్స్ల పేరుతోని దాదాపు పది పదకొండు వేల కోట్లు కాంట్రాక్టర్లకు ఇచ్చారు. అందులో నుంచి వాళ్ళ కమిషన్లు తీసుకున్నారు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఇక్కడ మాత్రం తుమ్మిడిహెట్టి బ్యారేజ్ దగ్గర పర్మిషన్ తీసుకోలే. మొట్టమొదటిసారి కిరణ్ కుమార్ రెడ్డి కొంత అధికారుల ద్వారా ఏదో ప్రయత్నం చేసినా కూడా మహారాష్ట్ర గవర్నమెంట్ను ఒప్పించడానికి ఆ రోజు పోయింది అక్కడికి హరీష్ రావు గారి బృందం, అందులో శ్రీధర్ గారు అందులో ముఖ్యమైన ఇంజనీర్గా అందులో ఉన్నారు. సో వారి మాటల్లోనే విందాం, ఎందుకు వన్ ఫిఫ్టీ టూకి అనుమతి ఇవ్వలేదు ఫడ్నవీస్ గారు. రెండు సార్లు మూడు సార్లు పోయారు వారు. ఒకసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పోయారు హరీష్ రావు గారితో, రెండవది అక్కడ ప్రభుత్వం మారి ఫడ్నవీస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మళ్ళీ పోయారు. మూడోసారి kcr గారు రెండు వేల పదిహేను ఫిబ్రవరి పదిహేను నాడు రాజభవన్లో విద్యాసాగర్ రావు గారి సమక్షంలో ఫడ్నవీస్ గారితో మాట్లాడినప్పుడు కూడా శ్రీధర్ గారు వారి వెంట ఉండడం జరిగింది. సో ఈ మూడు సందర్భాలలో ఎందుకు వన్ ఫిఫ్టీ టూకి ఫడ్నవీస్ గారు ఒప్పుకోలేదు? ఎందుకంటే చాలామంది ఏమంటున్నారంటే ఇంజనీర్లు కానీ, కొంతమంది kcr అంటే గిట్టని వాళ్ళు కానీ, బీఆర్ఎస్ వ్యతిరేకులు కానీ, మేధావులమని చెప్పుకునేటోళ్ళు కానీ, జేఏసీ నాయకులు అని చెప్పుకున్న వాళ్ళు కానీ kcr గారు ప్రయత్నం చేయలేదు. ఆయన ఎంతసేపు ఆల్టర్నేట్ ప్రాజెక్ట్ కావాలనుకున్నారు తప్ప ఫడ్నవీస్ను ఒప్పించడం సాధ్యం కాదా, ఎంత ఎంత నష్టపరిహారం అడిగినా కూడా telangana ప్రభుత్వం ఇవ్వచ్చు కదా రైతులకు, గామాత్రం చేయలేకపోయినా అని అన్నారు. సో ఇప్పుడు ఓవర్ టు శ్రీధర్ గారు, వారే చెప్తారు ఈ విషయాలన్నీ.
నమస్తే ప్రకాష్ గారు, ఇప్పుడు మీరు చెప్పిన ఉపోద్ఘాతం తర్వాత kcr గారి ప్రభుత్వం ఈ ప్రాణహిత చేవెళ్ళ సుజల స్రవంతి ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం చేపట్టిందో దాన్ని అమలు చేయడానికి మిగతా ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ని ఎట్లయితే అమలు చేసే ప్రయత్నం చేశాడో, కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్, దేవాదుల ఇవన్నిటితో పాటు ప్రాణహిత చేవెళ్లను కూడా దాన్ని కొనసాగిద్దామనే చిత్తశుద్ధితోటి ఆయన ముంబై వెళ్ళి దానికి ప్రధానమైన అడ్డంకి మహారాష్ట్రతోటి పర్మిషన్ తీసుకోవాల్సిన అక్కర ఉంది కాబట్టి ఆ ప్రధానమైన అడ్డంకిని తొలగించడానికి telangana ప్రభుత్వం ఏర్పడిన వెంటనే నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారు ముంబై వెళ్ళారు.
యా,
అప్పుడు అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఆయన ఆయన తీసుకువెళ్ళి వెంట వెళ్ళిన బృందంలో నేను కూడా హరీష్ రావు గారి ఓఎస్డీ గారు నేను కూడా ముంబై వెళ్ళాను. అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వంలో హసన్ ముష్రి అని ముష్రిఫ్ అని ఇరిగేషన్ శాఖ మంత్రి అక్కడ ఉన్నారు. వారిని కలిసాము. కలిసిన తర్వాత ఆయనకి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఆయన ఏమన్నారంటే, మా గత మా ప్రభుత్వం గత పదేళ్లుగా మా పాలసీ ఏంటంటే ఈ నూట యాభై రెండు మీటర్ల దగ్గర ఎత్తు వద్ద ముంపు చాలా ఎక్కువగా ఉంది, అక్కడ గ్రామాల్లో అలజడి ఉంది కాబట్టి మేము అనుమతించలేదు. ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి దాన్ని సానుకూలంగా పరిశీలించే అవకాశం ఉంది, కానీ మా రాష్ట్రంలో రాబోయే నాలుగైదు నెలలు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎన్నికల ముందు మేము ఎటువంటి నిర్ణయం తీసుకోలేము. మీరు ఎన్నికల తర్వాత ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళతో చర్చించండి, మా ప్రభుత్వం వస్తే మాతో చర్చించండి, ఇంకా వేరే వాళ్ళు వస్తే వాళ్ళతో చర్చించండి. ఇప్పుడు మాత్రం దాని మీద ఎటువంటి నిర్ణయం ప్రకటించే ఆస్కారం లేదని ఆయన స్పష్టంగా చెప్పాడు. సలహా ఇచ్చాడు, మీరు ఎన్నికల తర్వాతనే రండి అని చెప్పి. సరే, ఇక చేసేది లేదని చెప్పి మేము మళ్ళీ తిరిగి వచ్చాము. బట్ ఈ లోపల ఎన్నికలు జరిగి కొత్త ప్రభుత్వం వచ్చే లోపల కూడా ఇంజనీర్ల స్థాయిలో చర్చలు జరిగినాయి.
చర్చలు
అందులో విద్యాసాగర్ రావు కూడా పాల్గొన్నారు, నేను కూడా పాల్గొన్నాను. ఇంజనీర్ల స్థాయిలో జరిగిన చర్చల్లో కూడా వాళ్ళు తమ ప్రభుత్వ వైఖరిని పునరుద్ఘాటించారు తప్ప వాళ్ళు ఎక్కడ సడలింపు వాళ్ళ వైఖరి లేదు.
చేయలేదు
నూట యాభై రెండు మీటర్ల దగ్గర మేము అనుమతించము, ఒక్క ఇంచు కూడా మీకు అక్కడ మేము అనుమతించే ప్రశ్నే లేదు, నూట నలభై మీకు తగ్గించవలసిందే అని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు. సో ఎన్నికలు జరిగినాయి. జరిగిన తర్వాత అక్కడ బీజేపీ ప్రభుత్వం వచ్చింది, ఫడ్నవీస్ ముఖ్యమంత్రిగా.
ముఖ్యమంత్రి.
అక్కడ కొత్త ఇరిగేషన్ శాఖ మంత్రి గిరీష్ మహాజన్ గారు, గిరీష్ మహాజన్ గారిని కూడా మేము మళ్ళీ ముంబై వెళ్ళి కలిసాము. ఆ బృందంలో కూడా నేను హరీష్ రావు గారి వెంట వెళ్ళాను. ఆయనకు మొత్తం మ్యాప్లన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి, కొత్త మంత్రి మంత్రి కాబట్టి ఆయనకు మ్యాపులు తీసుకుపోయి మొత్తం కూలంకషంగా వివరాలన్నీ చెప్పిన తర్వాత ఆయన సానుకూలంగానే ఉన్నాడు. కాకపోతే ఇది నా స్థాయిలో అంటే మంత్రుల స్థాయిలో నిర్ణయం చేయవలసిన అంశం కాదు, ఇది ముఖ్యమంత్రుల స్థాయిలో నిర్ణయం జరగాలని చెప్పి ఆయన అడ్వైస్ చేస్తే ఆ తర్వాత నెక్స్ట్ స్టేజ్లో ముఖ్యమంత్రి గారి ఇద్దరు ముఖ్యమంత్రుల స్థాయిలో మనకు మీటింగ్ Seventeenth February two thousand fifteen నాడు ముంబైలో రాజ్భవన్లో ఏర్పాటైంది. రాజ్భవన్లో ఆనాడు అక్కడ మహారాష్ట్ర గవర్నర్గా మన telangana బిడ్డ చెన్నమనేని విద్యాసాగర్ గారు గవర్నర్గా ఉన్నారు. ఆయన సమక్షంలో ఇద్దరు రాష్ట్ర ముఖ్యమంత్రులు దాని మీద చర్చ చేశారు. ఆయన kcr గారు చాలా స్పష్టంగా ఎంత మంచిగా చెప్పారంటే, మీరు ఎంత కాంపెన్సేషన్ అడిగితే మీ రూల్స్ ప్రకారం, మీ పద్ధతి ప్రకారం మేము కాంపెన్సేషన్ పే చేస్తాము, దయచేసి అనుమతించండి. మేము నీటి కోసం పోరాటం చేసి కొత్త రాష్ట్రం సాధించుకున్నాం కాబట్టి తప్పనిసరిగా ఈ ఐదేళ్లలో మాకున్న మ్యాండేట్ ఐదేళ్ళు కాబట్టి ఐదేళ్లలో ప్రాజెక్ట్ నిర్మాణం చేసి మేము నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మీరు త్వరగా మాకు నూట యాభై రెండు మీటర్ల దగ్గర తుమ్మిడిహెట్టి దగ్గర బ్యారేజ్ కట్టడానికి అనుమతిస్తే మేము ప్రాజెక్ట్ కట్టుకుంటాం. అందులో మీకు కూడా ప్రయోజనం ఏమన్నా ఉంటే గోదావరి అవార్డు ప్రకారం మీరు కూడా నీటిని వినియోగించుకోండి, ఇచ్చిపుచ్చుకునే ధోరణితో మనం పోదాం, ఘర్షణ అవసరం లేదని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పినప్పుడు ఫడ్నవీస్ గారు ఈ ప్రాజెక్ట్ గురించి నేను పోరాటం చేసిన వాడిని, రైతుల పక్షాన నిలబడి మా బ్యారేజ్లో మూడు వేల ఐదు వందల ఎకరాల భూమి ఫర్టైల్ ల్యాండ్ మునిగిపోతుంది కాబట్టి దాని మీద ధర్నాలు చేసినాము, తగ్గించమని అడిగాము. అటువంటి పోరాటం చేసిన వాడిని ఇవాళ నూట యాభై రెండు మీటర్లకి అనుమతించే అవకాశమే లేదు. మీరు నూట నలభై ఎనిమిది మీటర్లకు తగ్గించండి, నాలుగు మీటర్లు తగ్గించి మీరు బ్యారేజ్ కట్టుకుంటే అభ్యంతరం లేదు. గోదావరి అవార్డు ప్రకారం మీకు ఎంత హక్కు ఉందో అంత నీళ్ళని మీరు తీసుకుపోండి అని చాలా స్పష్టంగా అని చెప్పిన తర్వాత, ఇది ఎప్పుడు ఫిబ్రవరి పదిహేడు రెండు వేల పదిహేను ఈ ఇది జరిగిన తర్వాత kcr గారు ఆలోచనలో పడ్డారు. వీళ్ళతో సంప్రదింపులు ఇంకా కాలయాపనకు సంబంధించిన అంశమైతే అయితే తప్ప పురోగతి సాధి సాధించే అవకాశం లేదు. ఏం చేద్దామని ఆలోచిస్తూ ఆలోచిస్తున్న తరుణంలో సిడబ్ల్యూసి నుంచి, సెంట్రల్ వాటర్ కమిషన్ నుంచి ఈ ప్రాజెక్టు ఏదైతే ప్రాణహిత చేవెళ్ళ డిపిఆర్ మనం పంపించున్నామో ఆ ప్రాజెక్ట్ మీద హైడ్రాలజీ డైరెక్టరేట్ నుంచి మనకు రెండు లేఖలు వచ్చినాయి. ఒకటి ఫిబ్రవరిలో వచ్చింది, రెండవది మార్చిలో వచ్చింది.
మార్చ్.
ఫిబ్రవరిలో వచ్చిన లేఖలో కూడా మీకు అక్కడ నూట అరవై టీఎంసీలు మనం ప్రపోజ్ చేసినాం. ఇక్కడ నుంచి నూట అరవై అరవై టీఎంసీలు ఇక్కడ నుంచి బ్యారేజ్ని తీసుకొని గ్రావిటీ కెనాల్ ద్వారా, అంటే కెనాల్ కాదు, గ్రావిటీ కాదు, కెనాల్ ద్వారా తుమ్మిడిహెట్టి నుంచి ఎల్లంపల్లికి తీసుకురావడానికి ఒక ప్రపోజల్, అంటే నూట పదహారు కిలోమీటర్ల కెనాల్ ఇది.
దూరం.
ఆ కెనాల్ ద్వారా ఎల్లంపల్లికి తీసుకొచ్చి అక్కడి నుంచి మళ్ళీ మిడ్ మానేరుకి, మిడ్ మానేరు నుంచి పైకి తీసుకోవడానికి ప్రతిపాదన. నూట అరవై టీఎంసీల నీటిని డైవర్షన్ చేయడానికి ప్రతిపాదన. వాళ్ళు ఏమన్నారంటే నూట అరవై టీఎంసీల డైవర్షన్కి మీకు అక్కడ అవకాశం లేదు, నీటి లభ్యత లేదు, డిపెండబుల్ ఈల్డ్ లేదు, మీరు పునః పరిశీలన చేసుకోండి అని చెప్పి మొదటి లేఖలో రాశారు. రెండవ లేఖ మార్చిలో వచ్చింది, మార్చి నాలుగో తారీఖు నాడు. అందులో మరింత స్పష్టంగా మీకు నూట అరవై ఐదు టీఎంసీల లభ్యత ఉన్నా కూడా అందులో అరవై మూడు టీఎంసీలు పై రాష్ట్రాలు వాడుకోవాల్సిన నీళ్లు కలిసి ఉన్నాయి, ఇప్పుడు వస్తాయి నీళ్లు, వాళ్ళు వాళ్ళు కట్టుకుంటే మాత్రం భవిష్యత్తులో రాకపోయే అవకాశం ఉంది, భవిష్యత్తులో రావు అని చాలా స్పష్టంగా Will not be avail reliably available in future అనే పదాలు వాడని వాళ్ళు రిలయబుల్లీ అవైలబుల్ ఇన్ ఫ్యూచర్ అని చెప్పి రాశారు.
Yeah ఎస్
అంత స్పష్టంగా రాసిన తర్వాత దాని మీద kcr మళ్ళీ అందరితో కూర్చొని, ఇంజనీర్తో కూర్చొని ఒకవైపు మహారాష్ట్ర అభ్యంతరాలు, రెండు నీటి లభ్యత మీద సిడబ్ల్యూసి రాసిన లేఖల్ని ముందర పెట్టుకొని సమీక్షించుకొని మనం ఇక్కడ లభ్యమైన నీళ్లు నూట నలభై ఎనిమిదికి తగ్గించాలి కాబట్టి నూట నలభై ఎనిమిదికి తగ్గిస్తే మనకు అక్కడ వాడుకోవాల్సిన నీళ్లు నలభై నాలుగు టీఎంసీలే ఉంటాయని చెప్పి ప్రాజెక్ట్ సిమ్యులేషన్ స్టడీస్లో మన ఇంజనీర్లు తేల్చారు. అది ఊరికే వచ్చిన ఫిగర్ కాదు. ప్రాజెక్ట్ సిమ్యులేషన్ స్టడీస్ చేసిన తర్వాత మనకు నూట నలభై ఎనిమిది మీటర్ల ఎఫ్ఆర్ఎల్ దగ్గర కేవలం నలభై నాలుగు మీటర్ల నీటిని వాడుకోవడానికి మాత్రమే అవకాశం ఉంటుంది అని చెప్పి తేల్చారు.
నలభై నాలుగు టీఎంసీలు
తేల్చిన తర్వాత ఇక నలభై నాలుగు మీటర్ల టీఎంసీల నీళ్ళు అంటే మనకు మొత్తం ప్రాజెక్ట్ అవసరాలకు సరిపోయేంత కాదు కాబట్టి ఆ నీళ్ళని ఆదిలాబాద్ జిల్లాకే పరిమితం చేసి మిగతా జిల్లాల అవసరాల కోసం, ప్రాజెక్ట్ ప్రయోజనాల కోసం మనం ప్రత్యామ్నాయం వెతుకుదామని చెప్పి వ్యాప్కోస్కి ఆ ప్రత్యామ్నాయం వెతకడానికి ఆదేశాలు ఇచ్చారు.
టీఎంసీలు
వాళ్ళంతా సర్వేలు చేసి, ఏరియల్ సర్వే, లీడర్ సర్వే, మొత్తం సర్వేలంతా చేసి గోదావరి నది అంతా వాళ్ళు మేడిగడ్డ దగ్గర ఒక సూటబుల్ సైట్ ఉంది
ఇక్కడ ఒక్క నిమిషం ఇంటరప్ట్ చేస్తున్నా. ఇప్పుడు విద్యాసాగర్ రావు గారు గవర్నర్గా ఉన్నారు కదా, ఫడ్నవీస్ ఒప్పించడానికి వారు కూడా ఏమన్నా ప్రయత్నం చేశారా?
అంటే వాళ్ళు వాళ్ళు అతని ముందర పూర్తి స్థాయి చర్చలు జరిగేది. కొంత ఇంట్రొడక్షన్ జరిగిన తర్వాత మీరిద్దరు మాట్లాడుకోండి అని చెప్పి ఆయన లేరు, సమావేశంలో లేరు.
ఓకే
ఇద్దరు రాష్ట్రాల ముఖ్యమంత్రులే మాట్లాడుకున్నారు. కాబట్టి కాకపోతే ఇంట్రొడక్టరీ పరిచయాలు జరిగిన అంతకాలం అతను ఉన్నాడు.
ఓకే
ఇద్దరు రాష్ట్రాన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులను కలిపి ఒక చోట కూర్చోబెట్టి ఆయన బర్త్డే కాబట్టి బర్త్డే గ్రీటింగ్స్ చెప్పి, బర్త్డే కాబట్టి గ్రీటింగ్స్ చెప్పి ఆయన సమావేశం నుంచి బయటకు పోయాడు.
కే kcr గారు బర్త్డే ఓకే. ఇంకొకటి యా ఓ మీరు ఉన్నారు, అందులోనే ఉన్నారు సమావేశంలో.
వీళ్ళిద్దరు మాట్లాడుకున్నారు, మేమందరం కూర్చున్నాం సమావేశంలో. ఎస్, యా,
రెండవది ఏంటంటే, ఒకవేళ మనం ఒక అంటే మన ఊహాజనితమే కావచ్చు, వన్ ఫిఫ్టీ టూలో కనుక బ్యారేజ్ కట్టినట్టయితే అక్కడ వెంటనే మనకు నీళ్ళని తీసుకోవడానికి అవకాశం ఉండేదా? ఎందుకంటే అక్కడ ఉన్న పర్యావరణ సమస్యలు కానీ టెక్నికల్ ఇష్యూస్ కానీ ఏమేమి ఉండేది?
ఎస్, ఇది కూడా మనం చర్చించాల్సిన అంశమే. రెండవది ఏంటంటే ఇక్కడ బ్యారేజ్ కట్టినందువల్ల ఇక్కడ మనకు ఈ మ్యాప్లో సరిగ్గా లేదు, కానీ యాక్చువల్గా అది స్కీవ్ వస్తుంది అనమాట.
యా
మనకు బ్యారేజ్ స్కీవ్ యాంగిల్లో ఫార్టీ డిగ్రీ స్కీవ్ యాంగిల్లో వచ్చినందువల్ల అక్కడ వార్దా వార్దా బ్యారేజ్ నుంచి వైన్గంగా బ్యారేజ్ నుంచి కాన్ఫ్లుయెన్స్లో ఇది ప్రపోజ్ చేసినందువల్ల మనకు స్కీవ్లో వస్తుంది.
ఇది బ్యారేజ్ ఇది
డ్యామ్ బ్యారేజ్ లెంత్ ఆరు కిలోమీటర్లు, ఆరు కిలోమీటర్ల లెంత్, నూట పది గేట్లు అమ అమర్చాల్సిన అవసరం ఉంటుంది.
ఆరు కిలోమీటర్లు బ్యార్.
మళ్ళీ అక్కడ నూట నలభై ఎనిమిదిల స్టోరేజ్ ఎంత అంటే వన్ పాయింట్ ఎయిట్ టీఎంసీ మాత్రమే. వన్ పాయింట్ ఎయిట్ టీఎంసీ కోసం మనం ఆరు కిలోమీటర్ల లెంత్లో బ్యారేజ్ కట్టాలి, నూట పది గే గేట్లు పెట్టాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇవన్నీ చూసిన తర్వాత ఇక్కడ పక్కనే చాపలాల్ వైల్డ్ లైఫ్ శాంక్చురీ ఉంటుంది.
అది వేణుగంగా కానుకొనే ఉంటుంది.
వైల్డ్ ఆనుకుని దీనికి అడ్డుకో అడ్డుకొనే ఈ ఈ
ఇది వేణుగంగా ఈ ఈ
అవతల ఈ అవతల మహారాష్ట్ర ఉంది కదా, ఇదంతా కూడా why wild life sanctuary, Chaparral wild life sanctuary ఉంది.
okay. కాబట్టి అనుమతి లేకుండా కట్టలేదు supreme court,
దీనికి దీనికి అనుమతి తీసుకోవాలంటే first state wild life board, C M గారు చైర్మన్ ఉన్న స్టేట్ వైల్డ్ లైఫ్ బోర్డు అనుమతి ఇవ్వాలి.
state wild life board, అది కూడా మహారాష్ట్రే.
అది కూడా మహారాష్ట్ర. వాళ్ళు సిఫారసు చేస్తే నేషనల్ వైల్డ్ లైఫ్ బోర్డుకు పోతుంది. ఆ నేషనల్ వైల్డ్ లైఫ్ బోర్డు వాళ్ళు అనుమతి ఇస్తే కనుక ఇక్కడ అడుగుపెట్టడానికి సుప్రీంకోర్టు.
మళ్ళీ మళ్ళీ సుప్రీంకోర్టు కూడా ఉంది. పర్యావరణం మీద వాళ్ళు పవర్స్ పెట్టుకున్నారు.
అప్పుడు అంత జటిలమైన ప్రక్రియని మనం అధిగమిస్తే తప్ప ఇక్కడ బ్యారేజ్ కట్టడానికి మనకు అందులో అందులో ఎంటర్ కావడానికి అవకాశం లేదు.
అంటే కనీసం ఓ పదేళ్ళు ఉంటుంది ఒకవేళ వాళ్ళు సానుకూలంగా ఉన్నా కూడా.
ఎన్ని రోజులైనా పట్టవచ్చు.
అయితే kcr గారు ఎందుకు తొందరపడ్డారంటే ఇక్కడ ఆత్మహత్యలు జరుగుతున్నాయి రైతులే, నీళ్లు లేక, సాగునీరు లేక.
ఎస్, అవును,
మీకు గుర్తుందో లేదో chandrababu naidu పీరియడ్ నుంచి అంటే ఇరవై సంవత్సరాల్లో రెండు వేల పద్నాలుగు దాకా ముప్పై ఐదు వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారనేది ఒక అంచనా.
రైట్,
మరి ఈ ఆత్మహత్యలు ఆపాలంటే వెంటనే నీళ్ళు ఇవ్వాలనేది kcr గారి తపన. సరే, ఆయన ఆల్టర్నేట్గా మరి వన్ ఫార్టీ ఎయిట్లో కట్టాలని అనుకున్నారు. ఎందుకంటే ఒప్పందం చేసుకొని వచ్చారు మీరు ఆ వన్ ఫార్టీ ఎయిట్కు అనుమతి ఇచ్చారు.
అవును, బ్యారేజ్కి అనుమతి ఇచ్చారు వాళ్ళు అక్కడ. అవును,
ఆ రోజు ఇంకా చెనాక కొరాట ఇంకా ఏమేమి బ్యారేజీలు ఒప్పందాలు అయినాయి అప్పుడు?
అక్కడ పెన్గంగా మీద మనకు ఆల్రెడీ నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఒక ఒప్పందం ఉంది కాబట్టి ఆ ఒప్పందాన్ని పురస్కరించుకొని మనం అక్కడ మహారాష్ట్రలో బ్యారేజ్ డ్యామ్ కట్టే పరిస్థితి లేదు, హయ్యర్ డ్యామ్ కట్టే పరిస్థితి లేదు.
పెన్గంగా
అక్కడ ముంపు ఎక్కువ ఉంది కాబట్టి అక్కడ కూడా హైకోర్టులో కేసులు ఉన్నాయి, చాలా కాలం అది పెండింగ్లో ఉంది కాబట్టి అది డ్యామ్ కట్టే పరిస్థితి లేదని మహారాష్ట్ర కూడా ఆ డ్యామ్ సైట్ నుంచి కింద మూడు బ్యారేజ్లని కట్టడానికి ఈ ఒప్పందంలో మనం పెట్టుకున్నాం. రెండు బ్యారేజ్లు వాళ్ళు కడతారు, ఒక బ్యారేజ్ మధ్యలో మనం కట్టడానికి వాళ్ళ ఒక ఒప్పందం కుదిరింది.
అంటే ఆ రెండు బ్యారేజీలు మహారాష్ట్రలో ఉన్నాయి.
అంటే మహారాష్ట్రలో పైన పైన ఒకటి ఉంది, కింద ఒకటి ఉంది, మధ్యలో ఉండేది ఆదిలాబాద్ జిల్లాని,
అంటే ఇది పెన్గంగ ఎట్లా వస్తుంది అంటే మహారాష్ట్ర నుంచి telangana కు వచ్చి ఆదిలాబాద్ జిల్లాలో మళ్ళీ మళ్ళీ మహారాష్ట్ర బార్డర్కి వెళ్ళిపోతుంది.
అది బార్డర్గా ఉంది, బార్డర్కి వెళ్తుంది. కాబట్టి మధ్యలో ఉండే ఈ రాజాపేట అనే బ్యారేజ్ని మనం ఒప్పందంలో అది మనం కట్టుకోవడానికి దాన్ని కొద్దిగా మార్చి చెనాక కొరటాగా మార్చారు, కొద్దిగా స్థలం మార్పిడి జరిగింది.
దాన్నే చెనాక కొరాట. ఓకే ఓకే, అది ఆదిలాబాద్ జిల్లాలో ఉంది.
ఆదిలాబాద్ జిల్లాలో అటువైపు మహారాష్ట్ర ఉంటుంది, ఇటువైపు మనం ఉంటాము. చెనాక వాళ్ళది, కొరాట మనది. సో రెండు గ్రామాల పేర్ల మీద చెనాక కొరాట అని దానికి పేరు పెట్టాం.
సో అదో
దానికి ఒప్పందం వచ్చింది,
అదును అదును వన్ ఫార్టీ ఎయిట్కు ఒక ఒప్పందం.
ఒప్పందం ఉంది. తర్వాత మనకు మేడిగడ్డ దగ్గర కూడా మనం హండ్రెడ్ మీటర్స్ ఎఫ్ఆర్ఎల్ తోటి
అది అప్పుడే అనుకున్నారా? అప్పుడే ఆ ఒప్పందంలో భాగంగా మేడిగడ్డ దగ్గర
ఆ ఒప్పందంలో ఉంది, హండ్రెడ్ హండ్రెడ్ మీటర్స్ ఎఫ్ఆర్ఎల్ తోటి మనం అక్కడ బ్యారేజ్ కట్టడానికి హండ్రెడ్ మీటర్స్ తోటి ఎఫ్ఆర్ఎల్ తోటి అక్కడ కూడా
చెప్పారు. ఇది సుమారుగా ఏ సంవత్సరం? రెండు వేల పదహారు పదిహేను రెండు వేల పదహారు.
ఇది రెండు వేల పదహారు రెండు వేల పదహారు ఒప్పందం జరిగింది, సంతకాలు చేశారు,
అప్పటికి లైడర్ సర్వే అయిందా?
అంత అయిపోయింది. అంత అయిపోయిన తర్వాత అక్కడ సూటబుల్ సైట్ ఉందని మనం నిర్ధారించుకున్న తర్వాతనే ఒప్పందంలో చేర్చాము దాన్ని
అంతే. సరే, ఇప్పుడు వన్ ఫార్టీ ఎయిట్కు మీరు కట్టి ఆసిఫాబాద్కు మంచిర్యాలకు ఒక రెండు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలనేది ఆ వన్ ఫార్టీ ఎయిట్లోనైనా చేద్దామని అనుకున్నారు.
అనుకున్నాము. కానీ ఇక్కడ ఇక్కడ ఉండే సాంకేతిక సమస్యల కారణంగా చాలా కాలము అది ఆలోచన చేసి తరచన జరిగింది.
మరి ఎందుకు?
ఎట్లా కట్టడము, వన్ పాయింట్ ఎయిట్ టీఎంసీ కోసం మనం ఆరు కిలోమీటర్లు డ్యామ్ కట్టడం, నూట పది కిలో నూట పది గేట్లు పెట్టడం అవసరమా?
దాని ఖర్చు ఎంత? దాని ఖర్చు ఎంత?
అప్పటికే ఈ వీళ్ళు అంటే ప్రణీత చేవెళ్లలో దాని స్కీమే ఎయిటీన్ హండ్రెడ్ క్రోర్స్. ప్రణీత చేవెళ్లలో రూపొందించినప్పుడే ఎయిటీన్ హండ్రెడ్ క్రోర్స్.
ఎయిట్ హండ్రెడ్,
పదేళ్ల తర్వాత దాన్ని మనం
నాలుగు వేల కోట్లు దాటింది దాదాపు.
లెక్క కడితే మూడు వేల కోట్ల వరకు అది ఎగబాకే అవకాశం ఉంది.
ఎస్,
సో ఇంత ఇంత చిన్న స్టోరేజ్ కోసం మనం అంత అంత ఖర్చు పెట్టడం అవసరమా, దీనికి ప్రత్యామ్నాయం ఏమైనా ఉందా అని చెప్పి చూస్తే ఈ వార్దా బ్యారేజ్ మీద ఒక రెండు కిలోమీటర్ల పైన ఇదేమో కాన్ఫ్లుయెన్స్, వైన్గంగా వార్దా కాన్ఫ్లుయెన్స్లో ఇది ప్రపోజ్ చేశారు.
అవును.
సో వార్దాకి వెళ్తే మాత్రం ఇది వార్దా రివర్.
ఇది వార్దా, ఇక్కడ రెండు కిలోమీటర్ల పైన.
ఈ వార్దా మీద రెండు కిలోమీటర్లు ఎగువన కనుక వీర్దండి గ్రామం దగ్గర మనం కట్టుకుంటే కౌటాల మండలం అక్కడ కడితే కనుక లెంత్ తగ్గుతుంది, గేట్ల సంఖ్య తగ్గుతుంది.
మహారాష్ట్ర సబ్మర్జెన్స్
మహారాష్ట్రలో సబ్మర్జెన్స్ లేదు, within the barrage within the బ్యాంక్స్లో ఉంటుంది, కొద్దిపాటి ఉంటుంది కావచ్చు.
లేదు, బ్యాంకే. హైట్ ఎంత ఉన్నది?
హైట్ వన్ ఫిఫ్టీ దాకా, వన్ ఫిఫ్టీ టూ దాకా వెళ్ళొచ్చు ఇక్కడికి, ఇది పైన ఉంటుంది కాబట్టి వన్ ఫిఫ్టీ టూ దగ్గర మనకు బ్యారేజ్ ఎఫ్ఆర్ఎల్ కట్టుకోవచ్చు, అవకాశాలు ఉన్నాయి. కాప్కోస్ వాళ్ళు గ్రావిటీ ద్వారా ఆల్రెడీ తవ్విన కాలువకి మనం ఒక లింక్ కాలువ తీసుకొస్తాం.
గ్రావిటీతోని కాలువలకు వస్తుంది. అంటే ఇక్కడ హెడప్ అయింది కాబట్టి one fifty three, one fifty four దాకా, one fifty two
One fifty two one fifty two లెవెల్లో నీళ్ళు ఆగుతాయి కాబట్టి మన గ్రావిటీ ఒక లింక్ కెనాల్, ఈ కెనాల్కి ఆల్రెడీ తవ్విన్నది కాబట్టి డెబ్ డెబ్బై ఐదు కిలోమీటర్లు ఈ కాలువ తవ్వినారు కాబట్టి దీనికి ఇక్కడ నుంచి లింక్ ఒకటి తవ్వి తవ్వితే సరిపోతుంది, గ్రావిటీ ద్వారా నీళ్ళు వస్తాయి.
రెండు కిలోమీటర్లే కాబట్టి.
సో ఇంకొకటి విషయం ఏంటంటే చాలా కాలం ఇది తుమ్మిడిహెట్టి నుంచి ఎల్లంపల్లికి గ్రావిటీ ద్వారా నీళ్ళు వస్తాయి, గ్రావిటీ ద్వారా నీళ్ళు వస్తాయని చెప్పి
అసలు ముందు చెప్పండి, వన్ ఫార్టీ ఎయిట్లోనేమో రిజర్వాయర్ ఉంటుంది, వన్ ఫిఫ్టీ టూలోనేమో కాలువలు ఉంటాయి.
దాని దాని
దానికి ఇంకో లిఫ్ట్ పెట్టాలిగా ఒకవేళ కనుక
ఒక నాలుగు మీటర్ల లిఫ్ట్ ఇక్కడ కూడా అవసరమవుతుంది.
నాలుగు.
కానీ వన్ ఫిఫ్టీ టూ దగ్గరనే బ్యారేజ్ కట్టినా కూడా ఒరిజినల్ ప్రపోజల్లోనే ఇక్కడ మీరు చూడండి, ఇది ఈ మ్యాప్ మన ఇంజనీర్లు రూపొందించింది, క్యాబినెట్ సబ్ కమిటీకి వాళ్ళు ఇచ్చిన ప్రజెంటేషన్లో పెట్టిన స్లైడ్ ఇది. ఇది రెండు వేల పదహారు రెండు వేల పదహారు తొమ్మిది ఏప్రిల్ నాడు వాళ్ళు ఏదైతే ప్రజెంటేషన్ క్యాబినెట్ సబ్ కమిటీ మెంబర్స్కి ఇచ్చారో అందులో పెట్టిన స్లైడ్ ఇది.
యా యా
చాలా స్పష్టంగా ఈ గ్రావిటీ కెనాల్ లెంత్ తుమ్మిడిహెట్టి నుంచి ఎల్లంపల్లి దాకా నూట పదహారు కిలోమీటర్లు, నూట పదహారు కిలోమీటర్లలో గ్రావిటీ కెనాల్ అంటే దీని సెగ్మెంట్స్గా వివరించింది.
అవును.
గ్రావిటీ కెనాల్ డెబ్బై నాలుగు కిలోమీటర్లు, ఇక్కడ డెబ్బై నాలుగు కిలోమీటర్ల దగ్గర ఒక lift, first lift twenty nine meters, తర్వాత tunnel from seventy two ninety two seventy four to ninety two kilometers tunnel, మళ్ళీ లిఫ్ట్ టూ ఎక్కడ నైంటీ టూ కిలోమీటర్స్ దగ్గర పంతొమ్మిది మీటర్ లిఫ్ట్, మళ్ళీ gravity canal ninety two to one nought two
tunnel అక్కడ. అంటే రెండు లిఫ్ట్లు ఇక్కడనే వస్తున్నాయి.
ఇక్కడనే వస్తున్నాయి.
అంటే ఇక్కడ వన్ ఫార్టీ ఎయిట్తో కంపేర్, అది వన్ ఫార్టీ ఎయిట్తో కంపేర్ చేస్తే మూడు లిఫ్ట్లు, మూడు లిఫ్ట్లు, మూడు లిఫ్ట్లు
ఇది వన్ ఫిఫ్టీ టూ దగ్గర. మళ్ళీ ఇక్కడ ఇంకో చిన్న స్మార్ట్ లిఫ్ట్ ఒకటి కావాలి, మూడు లిఫ్ట్ కావాలి. సో ఇక్కడనే ఈ గ్రావిటీ కెనాల్ అని ఏదైతే ప్రచారం చేస్తున్నారో అందులోనే రెండు లిఫ్ట్లు మునిగినాయి.
అలా రెండు ఉన్నాయి, మూడో లిఫ్ట్. మరి ఇప్పుడు నీళ్ళు ఎన్ని ఎత్తిపోసినా కూడా లిఫ్ట్లు ఉన్నప్పుడు మూడు లిఫ్ట్లు ఉన్నాయి కదా.
మూడో లిఫ్ట్ వన్ ఫార్టీ ఎయిట్ దగ్గర వస్తుంది.
మరి ఇక్కడ కూడా మేడిగడ్డ ఒక లిఫ్టు, అంటే కన్నెపల్లి పంప్ హౌస్, అన్నారం రెండో లిఫ్ట్ సుందిలో పోయడానికి, మళ్ళీ సుందిలో నుంచి ఎల్లంపల్లి పోయడానికి మూడు లిఫ్ట్లు.
ఇప్పుడు ఇప్పుడు ఈ రెండు లిఫ్ట్ల హైట్ కనుక్కుంటే చూస్తే ఫార్టీ ఎయిట్ మీటర్స్ ఇక్కడనే వస్తుంది మనకు.
అంటే forty eight metres lift already Pranahita Chevella స్కీమ్లో ఉంది, అది గ్రావిటీ కాలువ కాదు.
ఉంది, కాదు.
కానీ ఎంత ప్రచారం జరిగిందంటే,
మరి ఖర్చు ఎట్లా తగ్గుతుంది? ఇప్పుడు నేను అనేది ఏంటంటే అక్కడ మూడు లిఫ్ట్లు, యాభై రెండు మీటర్లు మూడు లిఫ్ట్లు కలిపి, ఇక్కడ కూడా మేడిగడ్డ నుంచి ఎల్లంపల్లికి పోయడానికి ఇక్కడ కూడా మూడు లిఫ్ట్లు, ఇక్కడ ఎత్తే ఎంత?
అవును మూడు లిఫ్ట్లు ఉన్నాయి. సో నేను అందుకే చెప్తున్నా కదా, నా పుస్తకంలో నా వ్యాసాల్లో చాలాసార్లు రాసిన విషయమే, అది గ్రావిటీ కెనాల్ కాదు, చాలా బ్యాడ్ తప్పుడు ప్రచారం జరుగుతున్నది, తప్పుడు ప్రపగండా జరుగుతున్నది.
ఈవెన్ కూనంనేని సాంబశివరావు గారు కూనంనేని సాంబశివరావు గారు నిన్న సమయానికి ప్రెస్ మీట్ పెట్టి
ఆయనే కాదు, చాలామంది అదే చెప్తున్నారు, రాజకీయ నాయకులు అందరూ అదే చెప్తున్నారు, మేధావులు అందరూ అదే చెప్తున్నారు. కానీ ఇక్కడ స్పష్టంగా మనకు రెండు లిఫ్ట్లు ఈ ఈ గ్రావిటీ కెనాల్ ఏదైతే అని అంటున్నారో అందులోనే రెండు లిఫ్ట్లు మనకు వన్ ఫిఫ్టీ టూ మీటర్స్ సేపాల దగ్గరనే ఉన్నాయి.
Yes
This was this slide is taken from the P P T presented to cabinet sub committee on ninth April two thousand sixteen.
cabinet sub committee రెండు వేల పదహారు నైన్త్ April రోజు.
Yes yes సో ఇది గ్రావిటీ కెనాల్ అనే ప్రచారం పూర్తి శుద్ధ అబద్ధం.
సరే, ఇక్కడ ఇంకొకటి చెప్పండి, ఇప్పుడు కరెంటు ఖర్చు ఇక్కడ నుంచి ఎన్ని టీఎంసీలు ఎత్తే ఎంత అవుతుందో, మేడిగడ్డ నుంచి కూడా ఎన్ని టీఎంసీలు ఎత్తే అంతే అవుతుంది, తేడా ఏం లేదు కదా.
అంతే అవుతుంది. అసలు రెండు కూడా మల్టీ స్టేజ్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్సే, తేడా ఏం లేదు.
అంటే తేడా ఏం రాదు కదా.
కొద్ది కొద్దిపాటి ఇక్కడ మనకు lift one point eight T M C per day ఉంది కాబట్టి అక్కడ టూ టీఎంసీ పర్ డే చేసినాం.
ఒక ఒకటి ఒక ఒక
ఇప్పుడు త్రీ టీఎంసీ పర్ డే మనకు
ఎన్నైనా చేయనియండి, ఒక టీఎంసీ నీళ్ళకి ఇక్కడంత కరెంట్ ఖర్చు అవుతుందో అక్కడంత కరెంట్ అంతే కదా.
అక్కడ అంతే అవుతుంది. ఎస్ ఎగ్జాక్ట్లీ అంతే అవుతుంది, ఏం లేదు.
మేడిగడ్డ వల్ల అదనపు ఖర్చు ఏం రాలేదు. ఓకే,
అక్కడ మూడు అదనపు లిఫ్ట్లు ఉన్నాయి, ఇక్కడ దీంట్లో కూడా లిఫ్ట్లు ఉన్నాయి. కాబట్టి
ఒక్క నిమిషం. సిపిఐ కార్యకర్తలారా జాగ్రత్తగా వినండి. కూనంనేని సాంబశివరావు గారు ఏమంటున్నారంటే, మీ పార్టీ కార్యదర్శి డైరెక్ట్గా మేడిగడ్డ నుంచి లిఫ్ట్ చేయడం వల్ల మూడు లిఫ్ట్లు అనవసరంగా భారం పడుతుంది, విద్యుత్ భారం ఎక్కువ పడుతుంది, ఎల్లంపల్లికి తుమ్మిడిహట్టి నుంచి అయితే గ్రావిటీతో వస్తాయని అంటున్నారు. ఇప్పుడు నేను చెప్తే రాజకీయం అంటారు, శ్రీధర్ గారు చెప్పారు కదా, ఇప్పుడు దీన్ని మీరు ప్రశ్నించండి. మీ ఈ మ్యాప్ను మంచిగా చూపెట్టారు, ఈ మ్యాప్ జర మంచిగా చూపెట్టి సిపిఐ కార్యకర్తలకు అర్థం కావాలి, కూనంనేని గారు కూడా జ్ఞానోదయం కావాలి ఈ మ్యాప్ చూసిన తర్వాత.
twenty nine metres lift at seventy four kilometres, ninety nineteen metres lift at kilometre nineteen ninety two.
Yes, one forty eight four meters.
Yes.
Yes, ఇక్కడ ఈ టాపిక్ని ఇక్కడ ఆపుదాము. మరొక అంశంతో మళ్ళీ శ్రీధర్ గారితో మనము ముందుకు సాగుదాం.